అవేదో మాడిఫికేషన్ చేసినాడు చూడు.
ఇది రాదురా.
ఇది
ఫిక్స్డ్ ఇది
ప్లేట్ బాబు.
రాదు, వెల్డింగ్ చేసాడు.
ఇది ఎత్తు పైకి.
అది గ్యాప్ ఉంది చూడు అది. ఇదో వీడియో వీడియో పట్టుకో, వీడియో పట్టుకో. అరే ఇట్రా, వీడియో పట్టుకో, వీడియో పట్టుకో, అట్లే పట్టుకో, నేను ఉంటాను.
దీనికి అప్పుడే కాళ్ళు వణికినప్పుడే నాకు అర్థమైంది. ఆమె గడగడగడ వణికినాయి.
గుంజు గుంజు.
ఆరాం కాదు. దాని మీకు అది రాదా? ఇదొక్కటేనా? ఇదొక్కటే.
అది రాదా?
ఎన్ని బాక్సులు ఉన్నాయా?
అది వెల్డింగా?
30 బాక్సులు ఉన్నాయా?
వాడు పారిపోయినాడు.
మీరు డ్రైవర్ అంటే
ఈరోజు కర్నూలు కోడుమూరు రోడ్లో మధ్యాహ్నం 1:30 సమయంలో నాకాబందీ నిర్వహిస్తుండగా ఒక సిల్వర్ కలర్ టాటా క్యారీ వాహనమైనటువంటి ఈ వాహనంలో మద్యం తరలిస్తూ డ్రైవర్ను అదుపులోకి తీసుకోవడం జరిగింది. బాక్స్ వెహికల్ని చెక్ చేస్తే అందులో 33 కార్టూన్ బాక్సులు ఉన్నాయి. ఆ 33 కార్టూన్ బాక్సులను సీజ్ చేసి ఆ వ్యక్తిని అరెస్ట్ చేసినాము.